స్వాగతం, సుస్వాగతం
పెట్టాలి అంటే ఆ రైతులతో అనుబంధం పెంచుకోవడం ద్వారా ఆ ఆనందాన్ని మనం నింపుకోవాలి. మన గ్రామంలో ఈ రోజు ఉన్నటువంటి పశు సంపద వచ్చే సంవత్సరానికి రెండు రెట్లు చేయాలనేటువంటి ఒక కసి పెట్టుకొని అది రీచ్ అయ్యారనుకోండి, ఆ రోజు ఎంత గర్వంగా ఉంటుందంటే, ఒక సాధించాను నేను, నా జీవితం చాలు ఈరోజు సాటిస్ఫైడ్. దానికి నేనేం చేయాలి, నేనేం చేయాలి, రైతులు ఏం చేయాలి, ఏం స్కీములు ఉన్నాయి గవర్నమెంట్లో, ఏ అధికారిని ఎలా వాడుకోవాలి, ఏ డిపార్ట్మెంట్ని ఎలా వాడుకోవాలి, నా డ్యూటీ ఇదే. నేను డిసైడెడ్ ఇది, నా గ్రామంలో రెండు రెట్ల సంపద నేను చేయబోతున్నా, నా ద్వారా రైతుకు రెండు రెట్ల ఆదాయాన్ని తీసుకురాబోతున్నా. That is my target in one year. దీనికి నేనేం చేయాలి? You are not a common man, you are not an ordinary man now, you are the expert in veterinary, expert in veterinary. మీరు చేయలేకపోతే ఇంకెవరి వల్ల కాదు, మీరు చేయలేకపోతే ఎవరి వల్ల కాదు. పశు సంపద రెండు రెట్లు చేయడం కావచ్చు, పశు సంపద ద్వారా ఆదాయం రెండు రెట్లు కావచ్చు. మీరు చేయలేకపోతే కామన్ మ్యాన్ చేయలేడు, కామన్ ఫార్మర్ చేయలేడు. మన విలేజ్కి సంబంధించి ఏంటంటే, గ్రామంలో ఉన్న అన్ని ఇల్లు లిస్ట్ చేసుకుంటాం. పశు సంపద ఉన్న వాళ్ళ లిస్ట్ ఒకటి, పశువులు లేనటువంటి వాళ్ళ సంపద ఒకటి. లేని వాళ్ళకి పొలం ఉంటే ఒక రకం, పొలం లేకపోతే ఒక రకం. లే పూర్తిగా ఏమీ లేనటువంటి వాళ్ళకి ఎలా చేయాలి? ఒక అనిమల్ హాస్పిటల్ కాన్సెప్ట్ ఉంది. అందరూ కలిసి ఎఫ్పిఓగా ఫామ్ అవుతారు. ఎఫ్పిఓ.
దీనిలో ఎవరైనా వస్తే బాగుంటుంది. ఏహెచ్ఎల్ నుంచి, పారా స్టాఫ్ నుంచి దయచేసి రండి. విఎస్ నుంచి.
రెండు ఇవ్వాలంటే అర్థమైంది కదా, నెక్స్ట్ టైంకి డబుల్ చేసి చూపించాలి మనం. మీ ఫుల్ సపోర్ట్ ఉంటామంటే మీరు ఎక్కడ స్ట్రక్ అయితే అక్కడ మా దృష్టికి తీసుకురండి, ప్రయత్నం చేయడం మేము.